నియమాలే ధర్మమా లేక ధర్మం కోసమే నియమాలా? రామాయణం, మహాభారతం, ఇద్దరు మహావీరులు, ఇద్దరి మీద ఒకటే అపవాదు. చెట్టు చాటు నుంచి చంపడం అన్యాయం అంటాడు వాలి. అందుకు రాముడు అంటాడు, నీవు రాజ్యం కాపాడే మనిషివి కాదు, అరణ్యంలో మృగానివి. మృగాన్ని వేటాడటం క్షత్రియ ధర్మం అని. కానీ నిజమేంటో తెలుసా? వాలికి ఎదురు నిలబడితే ఎదుటివారి బలాన్ని తనలోకి లాగేసుకునే శక్తి ఉంది. ఎదురుగా వెళ్తే రాముడు కూడా ఓడిపోతాడు. ఇంతకీ వాలి చేసిన తప్పేంటి? తమ్ముడి భార్యను అపహరించి తన భార్యగా చేసుకోవడం. ఇప్పుడు మహాభారతం గదాయుద్ధంలో ఓ నియమం ఉంది, నడుము కింద కొట్టకూడదు. కానీ భీముడు దుర్యోధనుని తొడలనే బద్దలు కొట్టాడు. అలా చేయడం అన్యాయం అంటాడు దుర్యోధనుడు. కానీ భీముడు శపథం చేశాడు, ద్రౌపదిని అవమానించినందుకు నీ తొడలే విరక్కొడతానని. కానీ నిజమేంటి? దుర్యోధనుడి తొడలు తప్ప మిగతా శరీరం వజ్ర సదృశం. అలా చేయకపోతే దుర్యోధనుని చంపడం అసాధ్యం. ఇంతకీ దుర్యోధనుడు చేసిన తప్పేంటి? సోదరుల భార్య అయిన ద్రౌపదిని తన తొడపై కూర్చోమని సైగ చేయడం, ఆమెను వివస్త్రణ చేయాలనుకోవడం. వాలి, దుర్యోధనుడు ఇద్దరూ చేసిన తప్పు ఒక్కటే, సోదరుల భార్యను అవమానించడం. రాముడు, భీముడు ఇద్దరూ చేసిన న్యాయం ఒక్కటే, ధర్మాన్ని కాపాడటం. అప్పుడు ప్రశ్న ఒక్కటే, నియమాలు ఉల్లంఘించారా లేక ధర్మాన్ని నిలబెట్టారా? పురాణాలు చెబుతున్న సత్యం ఇదే. నియమాలు ధర్మాన్ని కాపాడాలి, ధర్మం నియమాల కోసం ఓడిపోకూడదు.